Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నా. నేను మూడు రోజులు అవుతుంది వీడియోస్ పెట్టాక. ఇది కూడా వచ్చేసి లాస్ట్ ఇయర్ షూట్ చేసిన వీడియో అనమాట. మేము నిన్న రాఖీ కూడా కట్టలేదు, కొంచెం ఇంట్లో ప్రాబ్లం, ఇంట్లో పరిస్థితి బాగాలేదనమాట. దానికోసం అనేసి రాఖీ కట్టకూడదు అంటే కట్టలేదనమాట. ఇంకో టూ డేస్ తర్వాత అయితే కడదామనేసి అనుకున్నాము. అంటే మేము ఎవ్రీ ఇయర్ ఏంటంటే నేను, మా అత్త, మా పాప ముగ్గురం ఒకేసారి కడతామన్నమాట. ఎట్లా అంటే త్రీ జనరేషన్ లాగా ముగ్గురము ఒకేసారి కట్టడానికి ప్లాన్ చేస్తాము ఎవ్రీ ఇయర్ అంతే, మా బుడ్డది పుట్టినప్పటి నుంచి. ఇంకా అలా ఏంటంటే కనుక ఈ ఇయర్ కొంచెం మిస్ అయిపోయాము. లాస్ట్ ఇయర్ది చిన్న క్లిప్ ఇలా షేర్ చేసి మీ అందరికీ హ్యాపీ రక్షా బంధన్ షేర్ చేస్తున్నా, ఒక చిన్న షార్ట్ వీడియో లాగా అంతే. ఓకే ఫ్రెండ్స్, ఇది మా చిన్న హ్యాపీ రక్షా బంధన్. అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరూ అన్నలు, చెల్లెళ్ళు, అక్కలు, తమ్ముళ్ళు అందరికీ రక్షగా ఉండండి. ఓకే, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ మీ ముందుకు వచ్చేస్తాను.